నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ RAMESH. ఈ భూగోళం పైన సకల మానవాళి నివసిస్తుండగా ఆ యొక్క జీవన వైవిధ్యంలో అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు ఇవన్నీ పెరిగిపోయినప్పుడు, ధర్మానికి చోటు దక్కనప్పుడు, అధర్మమే జయించడం మొదలుపెట్టినప్పుడు కల్కి అవతారం ఎత్తుతాను అని మహావిష్ణువు ఉపదేశిస్తాడు. అయితే అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ఏర్పడిన రెండు సంవత్సరాలకి kcr బయటికి రావాలి, బయటికి రావాలని ప్రజలతో పాటు అధికార నేతలు కూడా మాట్లాడు. ఇక kcr రాజకీయ ప్రస్తావన గురించి మనకు అవసరం లేదు, ఆయనకు ఆరోగ్యం బాగోలేదు, ఆయన ఉంటాడో చనిపోతాడో అని నానా రకాలుగా మాట్లాడిన విషయాలు, ప్రజల్ని హింసించే విషయాలు, యూరియా సకాలంలో అందని విషయాలు, రైతు బంధు, రైతులు మృత్యుగోతలు, అదేవిధంగా గురుకుల విద్యార్థులు చావు బ్రతుకులు, ఇవన్నీ మనం చూసాం. ఇవన్నీ జరిగినప్పుడు వాటినన్నిటి కాలదొక్కడానికి ఒక మహానుభావుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ విభజించిన నాయకుడు, ఆయన మళ్ళీ రంగంలోకి దిగాడు. ఇక నుంచి ప్రజాక్షేత్రంలో ఉంటా. kcr గారు ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన తాను అధికారం కోల్పోయిందనో, లేకుంటే రెండేండ్లు మాకు అధికారం లేదనో, లేకుంటే మేము ప్రభుత్వం యొక్క ఫలాలు మేము అనుభవించలేకపోతున్నామని ఆయన బయటికి రాలే. ఆయన దేనికోసం వచ్చాడు? ప్రజల్లో కష్టాల్లో ఉన్నారు, ప్రజలు kcrని పిలుస్తున్నారు, kcr సార్ ఎక్కడున్నా నువ్వు రావాలే అన్నట్టుగా ప్రజలు పిలుస్తున్నారు. అవన్నీ చూసి, ప్రజా వ్యతిరేకతను చూసి kcr గారు బయటకు వచ్చారు. ఈ అన్యాయాన్ని, అధర్మాన్ని, ఈ అణచివేతని తొక్కడానికి kcr బయటికి వచ్చి అన్న మాట ఒకటే, ఇక్కడ నుంచి తోలు తీస్తాం, ఒక్కొక్కరిని పండబెట్టి నారదీస్తాం అనే నినాదంతో kcr తన ప్రసంగాన్ని మొదలుపెట్టాడు. దాన్ని ఎప్పటి వరకు తీసుకెళ్తాడో అనేది congress పార్టీ వెన్నులో వణుకుపుడుతుంది. kcr గంట పంతొమ్మిది నిమిషాల ప్రసంగం ఇస్తే ఆ ప్రసంగాన్ని తిప్పికొట్టేందుకు మంత్రులు నానా తిప్పలు పడ్డారు. ప్రభుత్వం మొత్తం అతలాకుతలమయ్యింది. పాలమూరి గురించి kcr గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మాట్లాడితే ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద పవరే లేకుండా మాట్లాడిండు uttamkumar reddy. నేను ప్రిపేర్ అయ్యి రాలేదు అనుకొని మాట్లాడడం జరిగింది. అయితే kcr గారికి అంతగానం పా నీళ్ళ గురించి మాట్లాడితే, పాలమూరు గురించి మాట్లాడితే రేవంత్ రెడ్డి మంత్రివర్గం ఐదుగురు మంత్రులు ఉరికిర్రు. ఆడికి ఐదుగురు మంత్రులు ఉరికిర్రు. ఉరికి ఏం చేసిర్రంటే అక్కడ ఎన్ని కార్యక్రమాలు జరిగినా ఎట్లా చేద్దాం, డిపిఆర్ ఉందా, తిప్పి పంపించిర్రా, అసలు ఏంది కదా అని మంత్రులకు సోయొచ్చింది. మొద్దు నిద్ర వీడి ఉరికిర్రు. kcr బయటకు వచ్చిందంటే ఎవ్వడు కూడా అవుపడనోడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు. ఎవరి ముఖం తెలియనోడు కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవాలే.
అదేవిధంగా kcr గారు ఒక్కరే ఒకవైపు ఉంది కదా డైలాగు, సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపులు గుంపులుగా వస్తాయి అన్నట్టుగా ఇది ఈ సిచ్యువేషన్ తగ్గట్టుగా యాస్టీస్గా సెట్ అయినది. ఒక్క kcr ఒకవైపు, సీఎం మంత్రులు ఇంకోవైపు. kcr చెప్పినవి సర్వరాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక తొలి ప్రాధాన్యతగా పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తూనే ఉమ్మడి మహబూబ్ నగర్ను పచ్చగా మార్చేందుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాం. అన్ని క్లియరెన్స్లు పొంది తొంభై శాతం ప్రాజెక్టులు పనులు పూర్తి చేశాం. పూర్తి చేసిన ప్రాజెక్టులను congress ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టింది. ఈ ప్రాజెక్టు ద్వారా తొంభై టీఎంసీల నీటిని తరలించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. congress దాన్ని నలభై ఎనిమిది టీఎంసీలకు తగ్గించేందుకు కుట్ర చేస్తుందని kcr గారు దాని గురించి ఓ గంట పంతొమ్మిది నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ నీళ్ల గురించి ఒక యుద్ధమే చేశాడు, బ్రహ్మాండంగా వర్ణించాడు. ఆ యొక్క పాలమూరు గురించి ఎన్ని టీఎంసీలు, వాళ్ళు తొంభై టీఎంసీల కోసం కొట్లాడారు. ఎవరు? kcr గారు ప్రభుత్వం, గత ప్రభుత్వం తొంభై టీఎంసీల మీద కొట్లాడితే ఈ ప్రభుత్వం వచ్చి ఏహే నలభై ఐదు టీఎంసీలు చాలు, తలా తెలియదు తోక తెలియదు, తొండలకు దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసినట్టుగా అవారాగాళ్ళకు అధికారం ఇస్తే సోయి మర్చి ఆట ఆడుతూ ఉన్నారు. అయితే వాళ్ళకి అర్థం కాదు కదా. kcr ఏమన్నారు ఇక్కడ చూడండి మీరే, భవిష్యత్తు అవసరాల మేరకు ప్రాజెక్టు చేపట్టినాం, రూపాయలు ముప్పై ఐదు వేల కోట్ల కేటాయించి అందులో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేశాం. ఎన్నో కష్టాలు పడి ఇరవై ఏడు వేల ఎకరాలు సేకరించాం. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా నూట నలభై ఐదు మెగావాట్ల పంపులు పెట్టాం. పునర్విభజన చట్టం ప్రకారమే నీళ్లు వాటాలు సమీకరించకపోవడంతో సెక్షన్లు మూడు కోసం సుప్రీంను ఆశ్రయించాం. కేంద్ర సక్రమించకపోవడంతో సెక్షన్ మూడు కోసం సుప్రీంను ఆశ్రయించాం. కేంద్ర జలశక్తి మంత్రి కోరడంతో విత్డ్రా చేసుకున్నాం. ఆ తరువాతే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వేశారు. వాదనలు కొనసాగుతున్నాయి. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కృష్ణాలో మనకు వచ్చింది ఒరిజినల్ అలాట్మెంట్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలే. బ్రిజేష్ ట్రిబ్యునల్ తర్వాత ఇది వెయ్యి ఐదు టీఎంసీలకు పెరిగింది. పది శాతం కలవడంతో నూట తొంభై ఐదు టీఎంసీలు పెరిగాయి. పెరిగిన వాటా తెలంగాణకు వస్తుంది. రాష్ట్రం ఏర్పడ్డాక ఆరు పాయింట్ ఐదు లక్షల ఎకరాలు నీరందించాం. ఇంకా ఏడు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు కలిపి పదమూడు పాయింట్ ఐదు లక్షల ఆయకట్టలు నిర్మించాలనుకున్నాం. కేంద్ర ప్రభుత్వం డిపిఆర్ను వెనక్కి సర్కార్ సప్పుడు చేస్తలేదు. చంద్రబాబుతో ఉన్న సత్సంబంధాల వల్ల తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి. ముందు పెట్టిన తొంభై టీఎంసీలు అదనంగా వెచ్చించి వచ్చేవి కలిపితే లక్ష అరవై వేల నూట డెబ్బై టీఎంసీలు తీసుకోవచ్చు. అదే మా లక్ష్యం. పాలమూరు సుభిక్షం చేద్దామనుకున్నాం. ఇగో ఇది సబ్జెక్ట్ ఉన్న నాయకుడు మాట్లాడితే గిది, సబ్జెక్ట్ గురించి క్లియర్గా తెలిసి మాట్లాడితే గిది. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు మరి? రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అది కూడా వినాలి. చెప్పిన కదా, సింహం ఒకవైపు, ఈ పందుల కథలు చూసుకుందాం. ఇక మంత్రులు చెప్తున్నవి, పదేళ్లు పాలించిన లక్ష కోట్లు అప్పు చేసిన ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వలేదు. కేవలం యాభై శాతం పనులు మాత్రమే పూర్తయ్యాయి. ప్రధాన కాలువలు పని కూడా పూర్తి చేయలేదు. ఇరవై ఇరవైలో తెలంగాణకు ముప్పై మూడు శాతం నీరు సరిపోతుందని బీఆర్ఎస్ ట్రిబ్యునల్ ముందు రాసిచ్చింది. దాని ఆధారంగానే ఇప్పుడు ఏపీ బలమైన వాదన వినిపి సిగ్గుశరం ఉండాలిరా మీకు కొంచెమైనా, నేను చెప్తున్నా కదా, మీకు కొంచెమైనా సిగ్గుశరం ఉండాలి. ఏపీ వాళ్ళు బలమైన వాదన వినిపిస్తే మీరే పీకి కట్టలు కట్టడం అనుకున్నారా తెలంగాణ రాష్ట్రంలో? అరే మీరేదో గడ్డి పీకుతారు, మీరో పెద్ద ఊడి పీకి కట్టలు కడతారనే కదా రాష్ట్ర ప్రజలందరూ మీకు పదవులు కట్టబెట్టింది. అయితే ఇప్పుడట బలమైన వాదనలు టీడీపీ వినిపిస్తుందట, ఆంధ్రప్రదేశ్ వినిపిస్తుందట. గాజులు తొడుక్కోర్రా భయ్, ఎందుకురా మీరు రాష్ట్రానికి ఉండి దండగా? అర్థం కాదు నాకు. ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే మరో రూపాయలు నలభై నుంచి యాభై వేల కోట్లు కావాలి. ఎందుకు వీళ్ళు దొబ్బి తినడానికి కావచ్చు నాకు తెలిసి. డిసెంబర్ ఇరవై ఇరవై ఆరు నాటికి పూర్తి చేస్తాం. ఎన్నికల ముందు హడావుడిగా ఒకే ఒక్క పంపు హౌస్ ప్రారంభించా. సాగు కాదు తాగునీటి కోసమని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. పనులు మొదలు పెట్టవచ్చని కోర్టు తీర్పు ఇచ్చింది. ఇరు రాష్ట్రాలకు కలిపి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు అని విభజన చట్టంలో ఉంది. నది పరివాహక ప్రాంతం ఉన్నంత మేరకు నీటి కేటాయింపులు జరగాలి. రాష్ట్రానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలు. ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఏపీ వాడుకోవాలని పదేళ్లు వదిలేశారు. తొంభై శాతం పనులు పూర్తయ్యాయని అబద్ధాలు చెప్తున్నారు. కాలువలు తవ్వకుండా బకెట్లతో నీరు ఇవ్వాలనుకున్నారా? మా ప్రభుత్వం వచ్చిన తర్వాతే తెలంగాణకు డెబ్బై ఒక్క శాతం వాటా కావాలని కేంద్రాన్ని ట్రిబ్యునల్కు తెలియజేశాం. నిన్న హరీష్ రావు గారు ఇదే ఈ వాటా లెక్కింపుల పైన హరీష్ రావు గారు నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరీ మాట్లాడి విత్ ఆధారాలతో సహా congress పార్టీని ఎండబొట్టే కార్యక్రమాలు చేశారు. వీళ్ళు ఏం చేశారు? ఇప్పుడు పాలమూరు కానీ అదేవిధంగా కృష్ణా జిల్లా నుంచి కానీ మనకు వెయ్యికి పైగా టీఎంసీ నీళ్లు మనకు రావాలి. వీళ్ళు ఏం చేసిర్రు? చదువు సంధ్య లేనోళ్ళు, రాత్రి రాత్రి ముఖ్యమంత్రి మంత్రి పదవిలో వచ్చిన వాళ్ళు, వీళ్ళకి ఏమైనా బేసిన్లు బేసిక్లు ఏమైనా తెలిస్తేనే కదా. వీళ్ళు పోయి విత్తు ఆధారాలతో సహా మాకు గిన్ని నీళ్లు చాలు, ఎంత ఐదు వందలో లేకుంటే నలభై ఐదు టీఎంసీలో మా తెలంగాణకు నీళ్లు చాలని వీళ్ళు లేఖ రాసి వచ్చారు కేంద్ర ప్రభుత్వానికి. ఇది ఎవరు చెప్తున్నాడు? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇక్కడ రేవంత్ రెడ్డి మంత్రులకు ఆదేశిస్తున్నాడు, మంత్రులు పోయి లేఖ రాస్తున్నారు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం, బీడుబారిన శిలకల కోసం, ప్రజల యొక్క బ్రతుకుల్లో మార్పుల కోసం ఆయన కేంద్రంతో తలబడి డిపిఆర్లు రిజెక్ట్ చేస్తే డిపిఆర్ని కేంద్ర స్థాయిలో పర్మిషన్ వచ్చేటట్టుగా, అదేవిధంగా కొన్ని ప్రాజెక్టులకు జాతీయ హోదాల కోసం కేసీఆర్ గారు ఎంతో కొట్లాడారు. ఏ పర్మిషన్లు ఎవరి మోకాలు అడ్డుపెట్టినా కూడా విత్ సుప్రీంకోర్టు తోటి కేసీఆర్ గారు చదువుకున్నాడు కాబట్టి, మేధావి కాబట్టి, తెలంగాణ రాష్ట్రం మీద అవగాహన ఉన్నోడు కాబట్టి, ప్రజల సమస్యలు తెలిసినోడు కాబట్టి, సమస్యలకు పరిష్కారం తీర్చాలి కాబట్టి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఫ్యూచర్ ఇప్పుడే కాదు, ఫ్యూచర్ కూడా ఆలోచించాడు kcr. కాలబ్రహ్మం గారు ఏ విధంగా చెప్పారో జరగబోయే రోజులు, జరగబోయే జనాభా లెక్కలను బట్టి కూడా kcr గారు ఒక వంద టీఎంసీలు ఎక్కువనే రాసి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు వచ్చేటట్టుగా ఆయన కోర్టుతోటి, కేంద్రంతో, కేంద్ర జలశక్తి శాఖ, వనరుల జలశక్తి శాఖ మంత్రులతోటి పూర్తి స్థాయిలో ఆయన చర్చించి మెప్పించి తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా జిల్లాల నుంచి, గోదావరి జిల్లాల నుంచి, పాలమూరు జిల్లాకి, రంగారెడ్డి జిల్లాకి నీళ్లు వచ్చేటట్టుగా ఆయన ఒక ప్రాజెక్టు ద్వారా లక్షల ఎకరాలు పారేటట్టుగా kcr గారు కలగంటే, ఈ గాడిదలేమో మాకు నలభై ఐదు టీఎంసీల నీళ్లు చాలు, మాకు ఐదు వందల టీఎంసీలే చాలు, మాకు కృష్ణానదిలో ఐదు వందల టీఎంసీలు చాలు, అనవసరంగా kcr వెయ్యి టీఎంసీలను పెట్టిన అనుకుంటూ వీళ్ళు పోయి ఆడ సంతకాలు పెట్టొస్తారు. ఈ చంద్రబాబు నాయుడు గారేమో రేవంత్ రెడ్డి చెప్తాడు, రేవంత్ రెడ్డి పోయి ఉత్తమ్కి చెప్తాడు. ఉత్తమ్కి ఏం చదవచ్చు, బేసిక్ రాదు, బేసిక్ తెలియదు, సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ రాదు, ఆడ పోయి కథలు పడతా ఉంటారు. ఇక గిది జరిగింది వ్యవహారము. అందుకనే kcr ఒక్కరే ప్రెస్ మీట్ పెట్టిండు. ఈ దాన్ని తిప్పికొట్టడానికి పొన్నం ప్రభాకరు, మంత్రి seethakka, ఆ తర్వాత uttamkumar reddy, ఒక్కని దగ్గర సబ్జెక్ట్ లేదు. వాళ్ళు అంతమంది ప్రెస్ మీట్ పెట్టారు కదా, మళ్ళీ ఒకసారి చూడండి, ఒక్క సబ్జెక్ట్ గురించి చక్కగా మాట్లాడితే చాలు. ఇక సబ్జెక్ట్ లేదు, సురుకు లేదు, ఊరుకు లేదు. మళ్ళీ kcr కి అగెనెస్ట్గా వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. సిగ్గు శరం ఉండాలి, కొంచెమైనా కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. ఇది రాష్ట్రం, ప్రజల యొక్క హక్కు. అంత ఘోరంగా అయిపోయిందంటే kcr గారు మిషన్ ఇండియన్ రికార్డ్ ఇది అనుకుంటూ, ఇండియాలోనే largest most motors used in our projects అనుకుంటా kcr గారు గర్వంగా చెప్పాడు. అదే రేవంత్ రెడ్డి ఉండుంటే ఏహా kcr గారు అనవసరంగా ప్రజలకు నీళ్ళు ఇస్తున్నారు, అందులో కమిషన్ వచ్చేది ఉంటేనే రేవంత్ రెడ్డి మాట్లాడతారు తప్ప వేరే దాంట్లో మాట్లాడు. కానీ ఇప్పుడు కే రేవంత్ రెడ్డి ఏం చేసినా ఏంటిగా కూడా కాదు. ఇక ఆయన ఆయన అతను ఆయన నెత్తిలో నెరిసిన తెల్ల వెంట్రుకు కూడా ఆయన పీక్కోలేడు ఇప్పుడు. ఎందుకంటే kcr గారు రంగంలో దిగిండు. ఆయన రంగంలో దిగితే ప్రజల కోసం తాపత్రయపడే మనిషి, ప్రజల కోసం తాపత్రయపడే మనిషి. ఇన్ని రోజులుగా కృష్ణార్జునులు అని పిలుచుకుంటారు ఇద్దరిని, ఒకరు కేటీఆర్ గారు, మరొకరు హరీష్ రావు గారు. అదేవిధంగా పార్టీలో బడబడ నాయకులు జగదీష్ రెడ్డి గారు కావచ్చు, తలసాని శ్రీనివాసే కావచ్చు, వీళ్ళందరూ ప్రభుత్వాన్ని ఏకిబారేశారు. అయినా కూడా రేవంత్ రెడ్డి అరాచకాలు ఆపలేదు. ఇవన్నీ చూసి రంగంలోకి kcr దిగిండు. రాజకీయం కోసం దిగలే, తెలంగాణ రాష్ట్ర హక్కులకు భంగం కలుగుతుందని, నేను నీళ్ల కోసం కొట్లాడిన నీళ్లు మళ్ళీ ఆంధ్ర పెత్తందారులు దొంగన గార్దులు తీసుకుని పోతున్నారని kcr గారు బయటికి వచ్చిర్రు. తొక్కుతాడు ఇప్పుడు ఒక్కొక్కరి తోలు పట్టి నారదీస్తాడు. అందుకనే kcr బయటికి వచ్చిండు. మీ నాటకాలు, మీ వ్యవహారాలు, మీ కథలు ఇక అన్నీ బంద్ అవుతాయి, అన్నీ బంద్ అవుతాయి. ఇక లెక్క వేరే ఉంటుంది, కథ వేరే ఉంటుంది.